కొట్టినారా?
పత్తి చేనుకు కొట్టాడు. పత్తి చేనుకు కొట్టాడు మా చేను పక్కన. ఆర్కి నీకు ముందని కనువై కొట్టాడే మా చేను పక్కనే. ఇద్దరు ఎకరన్నర ఎకరన్నర బంచి 2 ఎకరాలు పెట్టింటిమి. నా ఎకరాకి 6 క్వింటాలు అయితే అతను 9 క్వింటాలు అయ్యేవి. 3 క్వింటాలు ఎక్కువ వచ్చేవి. ఆ నూనె పట్టు వాడిన కాడికి చేను ఒకటి ఆరు ఎక్కువ వచ్చింది.
ఏంది ఆర్గాన్ వాడిన నుంచి 3 గంటలు ఎక్కువ వచ్చినాయి.
ఆ!
ఏంది
ఆ! ఆ!
మా చేను పక్కన కదా, ఒకటే తన ఒకటే దని ఒకటే సంవత్సరం రామన్న తెచ్చాము ఇద్దరికిద్దరు.
హ్మ్.
ఆ మంచిది పెట్టినాక నావి 6 క్వింటాలు అయ్యేవి, వాళ్ళు 9 క్వింటాలు అయ్యేవి.
అంటే నువ్వే ఆశ్చర్యపోయినావు.
నానే ఆశ్చర్యపోయాను. నానే ఇక్కడ పంట దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది. అది
అన్
ఇతను మేము బాగా వచ్చింది నాణ్యతగా, నాకు నాణ్యత బాగా వచ్చింది.
బాగా
పాస్ అయ్యారు, పాస్ అయ్యారు, పాస్ అయ్యారు.
పాస్ అయింది. పాస్ అయింది.
రిజల్ట్ వచ్చావు, బాగా రిజల్ట్ వచ్చావు.
బాగా
కంపెనీలు కూడా వచ్చి చూసిపోయారు, చేను కాడ వచ్చి చూసి నువ్వు ఏడ తెచ్చుకుని మాకు చెప్పలేదు పేరు
చూసిపోయే కంపెనీ
హ్మ్.
అరకను భవాని మందులని. బాగా కండ కండ పడింది, పత్తి కండ కండ పగిలింది పత్తి బాగా.
పత్తి ఎట్ట పడింది? బాగా పడిందా?
ప్రతి ఒక్కరు వాడుకున్నచ్చు, ప్రతి ఒక్కరు నాకు ఇప్పుడు అదే వాడుకున్నా, ఇది మందులు బాగా పనిచేస్తాయి.
బాగా పనిచేస్తుందా?
నువ్వు కంది కన్ను కానీ మిరపకు కానీ పత్తికి కానీ నువ్వు ప్రతి ఒక్క పైరుకి పెట్టండి, బాగా పనిచేస్తావు అరకను మందులు.
మళ్ళీ వేసుకున్నా.
కొత్తగా చేసుకొని కొత్తగానే వేసినాడు మందు.
బోరు కూడా కొత్తగానే వేసినాడా?
ఇప్పుడే వాడు,
స్టార్టింగ్ ఇప్పుడే
హ్మ్.
ఇప్పుడే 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 పెట్టింది.
హ్మ్. ఆ!
వేసినాడు పంట కూడా బాగా వచ్చింది. ఇంకా ఆ మందులు
హ్మ్.
బాగా దిగుబడి
రైతులకు బాగా బాగా పడుతుంది.
బాగా పడతారు వస్తుంది, బాగుంటుంది. మరి మంచి మంచి చూసుకున్నట్లే
హ్మ్.
బాగా బాగా వచ్చింది, బాగా వచ్చింది అని.
అందరూ
హుహు.
నువ్వు ఏడ వాడతావు మందులు, ఏడ వాడతావు అంటే నువ్వు చెప్పలేదు మాకేమి.
హ్మ్. ఆ!
ఇంకా ఇద్దరు కదా, ఒకటే అరకమైన తర్వాత తెచ్చిపెట్టాను.
హ్మ్.
తను 3 క్వింటాలు లేకపోయా, నా 6 క్వింటాలు, 6 క్వింటాలు నావా అన్న.
అంటే మందు మంచిది కొట్టినారు.
మందులు మంచివి ఇంత ఆర్కే భవన్ మందు అని మంచి ఆర్గానిక్
హ్మ్. హ్మ్.
భవానీ ఆర్గన్
హ్మ్.
భవాన్ వాడిన దానికి దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది.
బాగా దిగుబడి.
అది
దయచేసి.
వాడుకోవచ్చు, మంచి పని. దాని ఒకటే కేర్ ఉంటాయి.